ఉచితాల పేరుతో ఎన్నికల హామీలు ఇవ్వడంపై సుప్రీంకోర్టు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది ఇలాంటి హామీలు ఇవ్వడం ద్వారా ప్రజలు పనిచేయడానికి ఇష్టపడని పరిస్థితి కల్పిస్తున్నారని ఆక్షేపించింది పట్టణ ప్రాంతాల్లోని నిరాశ్రయలకు ఆశ్రయం కల్పించాలని దాఖలైన పిటిషన్పై విచారణలో జస్టిస్ బీఆర్ గవై జస్టిస్ అగస్టీన్ జార్జ్ మసీహ్లతో కూడిన ధర్మాసనం ఈ మేరకు వ్యాఖ్యానించింది ఎన్నికలకు ముందు ఉచిత హామీల్ని ప్రకటించడాన్ని ధర్మాసనం తప్పుపట్టింది ఉచిత రేషన్ నగదు ఇస్తున్నందున ప్రజలు పనిచేయడానికి ఇష్టపడటం లేదంటూ ఘాటు వ్యాఖ్యలు చేసింది ఉచితాలతో ఏ పని చేయకుండానే భోజనం డబ్బు సంపాదిస్తున్నారని ధర్మాసనం వ్యాఖ్యానించింది ఈ పథకాల ద్వారా లబ్దిదారుల్ని సమాజంలో ప్రధాన సవంతిలో కలపకుండా పరాన్న జీవులుగా మారుస్తున్నామని ధర్మాసనం ఆందోళన వ్యక్తం చేసింది అలాంటి వారికి పని కల్పించినప్పుడే దేశాభివృద్దికి దోహదపడతారని వ్యాఖ్యానించింది ఈ దశలో పట్టణ ప్రాంతాల్లో పేదరిక నిర్మూలన కోసం కేంద్రం కృషి చేస్తోందని పట్టణ ప్రాంత పేదలకు ఇళ్లు కట్టించేందుకు ప్రయత్నిస్తోందని అటార్నీ జనరల్ ఆర్ వెంకటరమణి కోర్టుకు తెలిపారు ఇందుకు స్పందించిన ధర్మాసనం పట్టణాల్లో పేదరిక నిర్మూలనకు ఎంత సమయం పడుతుందో కేంద్రం నుంచి తెలుసుకుని చెప్పాలని అటార్నీ జనరల్ను ఆదేశించింది తదుపరి విచారణ ఆరు వారాలకు వాయిదా వేసింది